ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29NEWS. పోలవరం ఇండిపెండెంట్ అభ్యర్థి బాడిస బొజ్జి దొర ఎన్నికల ప్రచారం. పోలవరం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే బాడిస దుర్గారావు కుమారుడు బొజ్జి దొర పోలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోలవరం నియోజకవర్గంలో మా తండ్రిగారైన బాడిస దుర్గారావు రెండుసార్లు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా పనిచేశారని, గత 20 సంవత్సరాల నుండి పోలవరం నియోజకవర్గంలో నియోజకవర్గ అభివృద్ధికి నోచుకోలేదని, నన్ను గెలిపిస్తే రోడ్లు, నిర్వాసితుల సమస్యలను పరిష్కారం కోసం కృషి చేస్తారని ఆయన తెలిపారు. బ్యాట్ గుర్తుపై తమ ఓటు వేసి తను గెలిపించాలని కోరారు.
పోలవరం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా నిల్చుంటున్నాను. మా నాన్నగారైన శ్రీ బాడిస దుర్గారావు గారు పోలవరం నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఆయన అడుగుజాడల్లో ఆయన నడుస్తూ ఆయన పోలవరం నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి చేశారో ఆ రోజుల్లో. సో ఆయన కుమారుడిగా నేను పోలవరం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సో గత 15 సంవత్సరాలుగా మన పోలవరం నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కనపడట్లేదు. సో అభివృద్ధి చేయాలంటే కంపల్సరీగా అభివృద్ధి జరగాలంటే ఎలాగైతే మా నాన్నగారు ఆ రోజుల్లో అభివృద్ధి చేశారో ఆయన అడుగుజాడలు నడుస్తూ నేను కూడా, నన్ను కూడా పోలవరం ప్రజలు ఆదరిస్తారని నేను స్వతంత్ర అభ్యర్థిగా నిల్చున్నాను. లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రహదారులు కానీ, ఎటు చూసినా రహదారులు అధ్వానంగా తయారై ఉన్నాయి. సో ఇటువంటి రహదారుల్లో కానీ, ఇటువంటి అలాగే పోలవరం నియోజకవర్గంలో చాలా నిర్వాసితుల సమస్యలు కానీ, అలాగే జీవో నెంబర్ 3 విషయంలో కానీ చాలా సమస్యలు మన గిరిజనులు ఎదుర్కొంటున్నారు. ఆ విషయాల్లో నేను గురించి పోరాడతాను. అలాగే నాకు ఒక అవకాశం ఇస్తే పోలవరం ప్రజలు తప్పకుండా మన గిరిజనుల యొక్క సమస్యల కోసం పోరాడి తప్పకుండా వారి సమస్యలు తీరుస్తానని వేడుకుంటున్నాను. అట్లానే నేను స్వతంత్ర అభ్యర్థిగా బ్యాట్ గుర్తుపై పోటీ చేయించున్నాను. ప్రజలందరూ నాకు మద్దతు ఇచ్చి గెలుపుకి సహకరించాలని కోరుకుంటున్నాను. బ్యాట్ గుర్తుకు మీ ఓటేసి అక్కడ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.